Hi hello welcome back to our channel. అలానే అందరికీ గుడ్ మార్నింగ్ కూడా. నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా డోర్స్ అన్నీ ఓపెన్ చేయడంతో అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసి ముందుగా కిచెన్కి వచ్చేసి అయితే మాత్రం ముందు రైస్ అలానే హాట్ వాటర్ అయితే పెట్టేస్తాను. అయితే ఈ వీడియో నేను స్టార్ట్ చేయక ముందుకే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అయిన తర్వాత నేను కుకింగ్ అనేది స్టార్ట్ చేశాను. పిల్లలు అయితే పన్నీర్ అయితే చేయమన్నారని చెప్పేసి అయితే ఇంకా పన్నీర్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే స్లైసెస్ కింద అయితే కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకుంటాను. ఆ తర్వాత ఉల్లిపాయల ముక్కల్ని కూడా ఇలా సన్నగా తరిగేసి అయితే పక్కన పెట్టుకుంటాను. ఇంకా రైస్ అయిపోయిన తర్వాత అయితే ఇలా వడబోసుకుంటాను. ఇలా వడబోసిన రైస్ అయితే హెల్త్కి చాలా మంచిది. ఆ తర్వాత అయితే కర్రీ కోసం అని చెప్పేసి అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నా. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలానే ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అయితే టమాటో ప్యూరీని అయితే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే టమాటో పీసెస్ అయితే పిల్లలు తినట్లేదు, అందుకని చెప్పేసి అలా దగ్గరకు వచ్చిన తర్వాత అయితే అందులో పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని అలానే పన్నీర్ పీసెస్ని కూడా వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అయితే కొన్ని వాటర్ వేసుకొని అయితే ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత కొద్దిగా చికెన్ మసాలా అలానే కొత్తిమీర వేసుకోవాలి. ఇదైతే మాత్రం నేను మార్నింగ్ అయితే కారపట్ల కోసం అని చెప్పేసి అయితే పిండిని అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ 3 కప్పుల దాకా బియ్యం పిండి తీసుకుంటే ఒక ముప్పావు కప్పు దాకా శనగపిండి తీసుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. రవ్వ దోశకి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత అయితే లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా దోశల పిండి ఏంటంటే ఇది కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటూ ఉండాలంటే రవ్వ దోశ ఎంత టైం పడుతుందో ఇది కూడా అంతే టైం పడుతుంది. ఇలా మెల్లగా గరిటెతో అయితే వేసుకొని కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసేసుకొని అయితే ఇలా టర్న్ చేసుకుంటే మన కారపట్లు అయితే రెడీ అయిపోతాయి. ఆ తర్వాత పిల్లల టిఫిన్ బాక్స్లోకి అయితే ఇక్కడ నేను పోపు రైస్ అయితే పెట్టానండి. పోపు పెట్టేసి రైస్ పెట్టేశాను. ఆ తర్వాత అయితే ఇంకా పన్నీర్ కర్రీ అయితే వండేసాను కదా, ఇంకా పన్నీర్ కర్రీ అయితే పెట్టేశాను సపరేట్గా. కర్రీ ఎప్పుడైనా సపరేట్గా పెట్టాలి అని అనుకుంటే మాత్రం నేను పోపు రైస్ అయితే పెడతానండి. అలానే బీట్రూట్ స్లైసెస్ కూడా ఒక 3-3 అయితే పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇంకా మినప సున్నుండలు అయితే అత్తమ్మ వాళ్ళ కోసం అయితే చేశాను. ఇంకా వీళ్ళకి కూడా తింటారు కదా అని చెప్పేసి అయితే 2-2 అయితే ఇచ్చేసాను. ఆ తర్వాత గ్రీన్ యాపిల్ని అయితే మాత్రం ఇలా కట్ చేసుకొని అయితే ఇచ్చేసాను. వీళ్ళకి 2-2 స్నాక్స్ ఉంటుంది అనమాట, అందుకని రోజు 2 స్నాక్స్ అయితే ఇస్తాను. ఆ తర్వాత అయితే హాట్ వాటర్ అయితే ఇలా వడబోసి అయితే ఇంకా బాటిల్లోకి అయితే వేసేస్తానమాట. ఇది ఆల్రెడీ హాట్ వాటర్ అయినా సరే వడబోస్తాను ఒకసారి. ఆ తర్వాత అయితే ఇంకా పిల్లలకైతే ఇలా బాక్స్ అయితే కట్టేస్తానమాట. ఇక్కడ నేను బాక్స్ కట్టే లోపలైతే పిల్లలైతే టిఫిన్ అయితే తినేసారనమాట. కారపట్లకి ఎలాంటి కర్రీ కానీ లేదంటే చట్నీ కానీ అవసరం లేదు, అలానే తినేస్తారు ఇంకా మా పిల్లలు. ఆ తర్వాత అయితే పాపకైతే ఇంకా 2 జడలు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ వేసేసిన తర్వాత అయితే పాప అయితే ఇంకా నాకు బాయ్ చెప్పేసి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఆ తర్వాత బాబు కూడా, బాబు అయితే ఫస్ట్ వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే ఇంక ఇల్లంతా ముందైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే ఫస్ట్ పని ఇదే ఉంటుంది, ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత బయట కూడా మొత్తం బాల్కనీ అంతా కూడా నీట్గా క్లీన్ అయితే చేసేసుకుంటాను. చేసేసుకున్న తర్వాత అయితే మాప్ అయితే పెట్టేస్తాను అనమాట. ఇది ఎవ్రీడే నేను మాప్ పెడతానండి.
ఎంత మాప్ పెట్టినా సరే ఇంక దుమ్ము ధూళి అన్నీ వస్తూనే ఉంటాయి కదా. ఎవ్రీడే అయితే మాత్రం మాప్ అయితే కంపల్సరీ అయితే పెడతాను. ఇంక ఇంట్లో అలానే బయట కూడా పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత అయితే మాత్రము ఇంకా యాజ్ యూజువల్ ట్రెడిషనల్ కదా, మనకు ముగ్గు అయితే పక్కా వేసుకుంటాం కదా. ఇంకా నేను కూడా ఏదో ఒక చిన్న ముగ్గు అయితే పక్కా వేసేస్తాను అనమాట. అయితే ఇవి మార్నింగ్ చేయాలి యాక్చువల్గా అయితే పనులు, కానీ ఏంటంటే పిల్లలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళ కర్రీస్ అన్నీ లేట్ అయిపోతాయి కదా అని చెప్పేసి అయితే ముందైతే వాళ్ళని పంపించేసిన తర్వాత అయితే ఇంకా ముందు ఇలా అయితే చేసేసుకుంటాను. ఇలా అయితే మొత్తం పనులంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తాను అనమాట. ఇక్కడ నేనైతే ఫ్యాబ్ లిక్విడ్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ లిక్విడ్ యూజ్ చేసినప్పటి నుంచి అయితే నాకు పర్లేదు బాగానే వస్తుంది. ఆ తర్వాత అయితే బట్టలు ఎండేసాను. ఇంక ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత అయితే నేను కూడా ఒక రెండు అట్లు అయితే వేసేసుకొని అయితే నేను కూడా తినేసిన. ఆ తర్వాత అయితే ఇంకా నిన్నటి బట్టలు కొన్ని ఉంటే అయితే మాత్రం మొత్తం అయితే మడత పెట్టేసుకుంటున్నాను. ఈ బట్టలు అయితే రోజు ఉతకడము, ఆరేసుకోవడము, మడత పెట్టుకోవడం ఇదైతే రొటీన్ అయిపోయింది. ఆ తర్వాత అయితే ఒక చిన్న ప్రయోగం అయితే చేశానండి. ఇది షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. Utter flop.
Finally అయితే నా మార్నింగ్ వ్లాగ్ అయితే ఇదన్నమాట. నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలానే ఉంటుంది. మీలో ఎంతమంది అయితే రిలేటివ్ అవుతారో నా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. ఈరోజు నేను చేసిన ఒక రెసిపీ అయితే మాత్రం దాని రిజల్ట్స్ అంతా కూడా నేను షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ చెక్అవుట్ చేయండి. అలానే ఫుల్ వీడియోని కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి.